మనమంతా ఎలా తయారయ్యామంటే ఆయన రక్తంగా ఇచ్చి కార్చేశాడుగా, మనం వాడేసుకున్నాంగా, ఈ బాడీ వచ్చేసిందిగా తల్లి కడుపులో నుంచి. కానీ ఇది రావడానికి ఎంత ప్రయాసం, నిన్ను శుభ్రంగా కడగడానికి యేసుప్రభు శిలువలో ఎంత ప్రయాసం. ఇంత ఇరువురు తండ్రి కొడుకుల కష్టం అండి. తండ్రి కొడుకుల కష్టాన్ని అనుభవిస్తున్నాం మనం. మరి ఈ కష్టం నీకు ఏ రోజున అర్థమైందా? ఈ కష్టం నీకు ఏ రోజున అర్థమైందా? భర్త కష్టం పెట్టినందుకు చావాలి అనుకుంటున్నావు, సమాజం నిన్ను అన్నందుకు భరించలేక ప్రాణం తీసుకోవాలి అనుకుంటున్నావు, అవునా? పొలం పండలేదని పురుగుల మందు తాగి చావాలి అనుకుంటున్నావు. అసలు ఈ శరీరం విలువేంటో నీకు తెలుసా? కష్టానికే చద్దావు అనుకుంటుంటే ఎంత కష్టపడి నిన్ను బతికించాడు దేవుడు, నిన్ను బతికించాడు దేవుడు. కష్టం లేదండి? కష్టం లేదా? ఏమండి, మనం వాడుతున్న ప్రతి దాని వెనుక పరలోకపు తండ్రి కష్టం ఉంది. సూర్యుడు వెలుగుతున్నాడు. ఎవరు మండిస్తున్నారు రోజు? మన ఇంట్లో ఒక దీపం వేసుకుంటే నెల తిరిగేసరికి బిల్లు వస్తుంది మనకి. ఏం బాబు అంటే బల్బు వెలిగించారండి మీ ఇంట్లో, ఫ్యాన్ తిరిగిందండి ఇంట్లో, ఏసీ పనిచేసిందండి ఇంట్లో, హీటర్ పనిచేసిందండి ఇంట్లో, డబ్బులు కట్టు. అవునా? మనం వాడిన దానికి డబ్బులు. మరి ఇప్పుడు సూర్యుని వాడుతున్నావా? పవర్, అది పవర్. మరి సూర్యుని మండిస్తున్న దేవుడు ఎవరు పెట్రోల్ పోతున్నారు రోజు దాంట్లో? ఏమంటే ఏదైనా కారితే బూ ఏదైనా నిప్పంటితే ఏదో ఒక రోజు కారిపోయి బూడిదైపోవాలి కదా. ఇన్ని వందల కోట్ల సంవత్సరాలైనా అలా మండిపోతున్నాడు ఏంటండి సూర్యుడు? ఎవరు మండిస్తున్నారు దానిని? ఎవరి కష్టం ఉంది దాని వెనుక? పరలోకపు తండ్రి కష్టం. పండే నేల, కురిసే వర్షం, ప్రకృతిని చూడగానే మొట్టమొదటిగా గుర్తొచ్చేది దేవుడు.